హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంద్రశేఖర్. ఈరోజు టాపిక్ ఇమ్యూనిటీ పవర్ అనేది పలానా పండులో, పలానా కాయలను, పలానా దాంట్లోనే ఉంటుందని ఏమైనా ఉందా ఫ్రెండ్స్ రూల్? లేదు కదా. ఎగ్జాంపుల్ చెప్తూ చూడండి. ఇప్పుడు అసలే వర్షాకాలం, చిన్నపిల్లలకు దగ్గులు, తుమ్ములు, జ్వరము, ఆయాసము, నీరసము ఇవన్నీ ఈ వానాకాలంలో కామన్ ఫ్రెండ్స్. మనం ఏం చేస్తాం, అరే నా కొడుకుకు సర్దైంది, జ్వరం వచ్చింది, రెండు రోజులు చూసినా మూడు రోజులు చూసినా ఆర్ఎంపీ డాక్టర్ దగ్గర చూసినా తగ్గకపోతే మనం ఏడికి పోతాం, పిల్లల డాక్టర్ దగ్గర పోతాం. పిల్లల డాక్టర్ దగ్గర తీసుకొని తీసుకుపోయినాక ప్రాబ్లం ఇది డాక్టర్ అంటే డాక్టర్ ఏం చేస్తాడు, మెడిసిన్ రాస్తాడు, వాడు చూడండి అమ్మా అంటారు. అప్పుడు మనకు డౌట్ వచ్చి మా బాబు మస్తు జాగ్రత్తగా పెంచుతాం డాక్టర్, ఏసీ ఉంది మా ఇంట్లో, మెత్తడి పరుపు ఉంది, మా నేల శుభ్రంగా ఉంటుంది, మా వాతావరణం శుభ్రంగా ఉంటుంది, మేమైతే మా పిల్లానికి రోజు రెండు పూటల స్నానం పోపిస్తాను, అయినా కూడా మా పిల్లాడు ఒక మూడు నెలలకు ఒకసారి ఇట్లా సిక్ అవుతాడు ఏంది డాక్టర్ అని అంటే డాక్టర్ ఏమంటాడు, ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉన్నది, మీ పిల్లలకు మంచి ఆహారం పెట్టండి, ఫలానా సేపులు, ఫలానా ఆ కాయ ఈ కాయ అని డాక్టర్ పండ్ల పేరు చెప్తాడు. మనం అవునా అనుకుంటా బండి వేసుకొని బయలుదేరి ఇంటి మొక్కన వస్తా అంటాం. వస్తా అంటే రోడ్డు లెఫ్ట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ రైట్ సైడ్ కానీ లెఫ్ట్ సైడ్ కానీ కొంతమంది కాలువలు తవ్వే వాళ్ళు ఉంటారు ఫ్రెండ్స్. తల్లి తండ్రి చిన్న పిల్లలు, ఓ పిల్లాడు నడిచే పిల్లాడు, ఓ పిల్లాడు ఓ ఆరు నెలల బాబు, సంవత్సరం బాబు, ఓ ఉయ్యాల లేచి ఉంటారు. ఇంకో కొంచెం ముందు పోతే గొడ్డలు సాన పట్టేటోళ్ళు, గడ్డపారలు సాన పట్టేటోళ్ళు, కొడవళ్ళు, కత్తులు, చాకులు సాన పట్టేవాళ్ళు ఇటు సైడ్ ఉంటారు. వాళ్ళ పిల్లలు కూడా చిన్న చిన్న పిల్లలు ఉండడానికి అన్ని చిన్న చిన్న గుడిసెలు వేసుకొని టెంపరవరీగా ఉంటారు. వాళ్ళు చూడండి ఫ్రెండ్స్, వాళ్ళే హాస్పిటల్ పోతారు జ్వరం వస్తే. వాళ్ళకు అంత ఈజీగా జ్వరం రాదు. వాళ్ళకు సర్ది అయితే దానికి అదే పోద్ది, జ్వరం వస్తే దానికి అదే పోద్ది. ఎందుకంటారు ఫ్రెండ్స్, ప్రకృతికి దగ్గర ఉంటే ఇమ్యూనిటీ పవర్ అనేది పెరుగుద్ది ఫ్రెండ్స్. పిల్లలు అలాంటి వాళ్ళు ఎండల ఎండాలి, వానల నానాలి, దుబ్బలు ఎగరాలి, దొరికింది తినాలి, మంచిగా పొద్దంతా ఆడుకోవాలి. ఇట్లా ఆడుకున్న వాళ్ళకు మాత్రమే ఇమ్యూనిటీ పవర్ ఉంటుంది. మీరు ఎక్కడైనా అబ్జర్వ్ చేయండి, ఏ హాస్పిటల్నైనా చిన్న చిన్న ఇట్లా నేను చెప్పిన పనులు చేసి పిల్లల్ని ఎత్తుకొని తిరిగి హాస్పిటల్లో తిరిగిన వాళ్ళు ఎవరన్నా చూసి ఉంటారా మీరు? ముచ్చట లేదు ఫ్రెండ్స్. ఎక్కువ నువ్వు వందలో రెండు కేసులు మూడు కేసులు తిరుగుతారు కావచ్చు, అది ఏదైనా సివియర్గా అయితేనే దరిదాపుగా వాళ్ళకి వస్తుంది, వాళ్ళకి అదే పోతుంది. మనం అరే అరే పాయ పాయ నాకు పుట్టా పుట్టా కొడుకు పుట్టే, పుట్టా పుట్టా బిడ్డ పుట్టే అని మన చేతుల మీద చేస్తాం ఫ్రెండ్స్. ఇమ్యూనిటీ పవర్ అనేది పక్కా ప్రకృతి నుంచే రావాలి, దాని తర్వాతనే ఏ పండు అయినా ఏ ఫలమైనా. అంతే ఫ్రెండ్స్. మనం ఏం చేస్తాం, నా కొడుకు అబ్బో ఎండలు నాంతాడు, ఎండలు ఎండుతాండు, వానలు నాంతాండు, అరే నువ్వు బయటికి పోకురా, తుప్పుడు తుప్పుడు వాన అయితే కూడా మనం బయటికి పోనీయం. ఖచ్చితంగా వాన చుక్కలు పడాలి, ఎండ పడాలి, ఆకలి తెలవాలి, అన్నీ తెలవాలి ఫ్రెండ్స్. అన్నీ తెలితేనే ఇమ్యూనిటీ పవర్ అని ఉంటుంది. ఇమ్యూనిటీ పవర్ ప్రాబ్లం ఏంటంటే కొంతమంది పిల్లలకు తల్లిదండ్రులను బట్టి కూడా ఉంటుంది ఫ్రెండ్స్. తల్లిదండ్రులలో కూడా వాళ్ళ ఫస్ట్ నుంచి ఏదైనా ఆస్తామానం, చిన్న చిన్నప్పటి నుంచి వాళ్ళకు జ్వరాలు గిరాలు అలవాటు ఉన్న తల్లిదండ్రులు ఉంటే వాళ్ళ నుంచి పిల్లలు రావచ్చు. కానీ ఫలానా సేమ్ గిద్దింట రాదు గద్దింట రాదు అనేది ఏది లేదు ఫ్రెండ్స్. ఖచ్చితంగా పిల్లలు అనేది అన్ని రకాలుగా అన్నిటికీ రెడీగా ఉంటే ఇమ్యూనిటీ పవర్ వాళ్ళ బాడీలో అట్నే బిల్డ్ అవుతా ఉంటుంది, కంటిన్యూ అవుతూ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్. Thank you friends. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.